Hi hi hello good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్లేదు బాగానే ఉన్నాను. సో ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. ఏంటి అంటే ఏంటి మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి ముందు దేవుడికి నమస్కారం చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చవితికి సంబంధించిన 3 రోజులు ఉంచుతానమాట. మా బొజ్జ గణపయ్య అని ఈరోజు సండే కదా, 3 రోజులు ఉంచేసి నేను ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. వరలక్ష్మి పూజ అయినా గణపతి పూజ అయినా నేను నా పాసిబిలిటీని బట్టి 3 రోజులు ఉంచుతానన్నమాట. సో ఈరోజు స్పెషల్ డే కూడా. అండ్ ఏంటంటే మా అమ్మాయి బర్త్డే ఈరోజు. సో ఆ సెలబ్రేషన్ కూడా చిన్నగా వీడియో అనేది యాడ్ చేస్తాను. నిమజ్జనం సంబంధించినది అండ్ birthday celabration సంబంధించినది, స్పెషల్ కుకింగ్ అనేది కూడా ఈ వీడియోలో అన్నీ యాడ్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో ఫుల్గా చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఆఫ్టర్ పూజ చవితికి సంబంధించినవన్నీ కూడా దేవుడిని కదిపేశానమాట. చూసారు కదా, అక్కడ రైస్ బ్యాగ్లో మొత్తం అరటి కొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా రైస్ బ్యాగ్లో సెట్ చేశానమాట. ఎందుకంటే మనకి చిన్న కవర్ అనేది సరిపోదు, చాలా పత్రి అవి ఉంటాయి కదా. సో దేవుడి కుందులు అవన్నీ సారీ దేవుడి మందిరంలో పెట్టేశాను. సో లైటింగ్ అది తీయాల్సిన బ్యాలెన్స్ ఉంది. సో కంప్లీట్గా నేను దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి మా హస్బెండ్కి కవర్తో ఇచ్చేసాను. ఆఫ్టర్ ఎన్వి తెస్తే మళ్ళీ ముట్టుకోకూడదని ముందే చేసేసాను అనమాట. తర్వాత నేను స్వీట్ తయారు చేశాను. అండ్ యాజ్ యూజువల్గా బర్త్డే అంటే మనం పాయసం చాలా ఇష్టపడతారు కదా పిల్లలు, దానికోసం నేను బెల్లం పాయసం చేస్తున్నాను అనమాట. ముందుగానే సేమియా కొంచెం వాటర్లో నెయ్యిలో వేయించేసాను. సేమియాలు కొంచెం వాటర్ వేసి ఉడికిన తర్వాత ముందే కాచి చల్లార్చిన పాలు మనం వేసుకుంటే పల్చగానే ఉంటుంది. సో ఇది కొంచెం మరుగుతూ ఉండగా నేను బెల్లం యాడ్ చేశాను. మనం స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లం పాయసం చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం పంచదారతో చేస్తూ ఉంటాం కదా, పంచదారతో కాకుండా బెల్లంతో ట్రై చేయండి అండ్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని చేసుకుంటే. అండ్ నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను. చాలా చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. మనకి ఈవినింగ్ కూడా అలాగే ఉంటుంది, పల్చగా ఉంటుంది అనమాట. మనం పాయసం చేస్తే ఎప్పుడైనా రెగ్యులర్గా చేసే పాయసం పంచదారతో చేస్తే చిక్కబడిపోతుంది. సో ఇలాగా నేను చెప్పిన స్టైల్లో చేస్తే సాయంత్రం వరకు కూడా అలాగే పల్చగా ఉంటుందన్నమాట. పల్చగా ఉంటేనే తినగలం కదా. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. నా పాయసం అనేది రెడీ అయిపోయింది.
చూసారు కదా. సో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయిని లేపి నిద్ర లేపి రెడీ అవ్వమని చెప్పాను. ఈలోపు స్వీట్ దేవుడి దగ్గర పెట్టాను అనమాట. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను, తనని రెడీ అవ్వమని చెప్పేసి. ఇక్కడ ఏం చేశానంటే గారెల కోసం బ్యాటర్ రెడీ చేసుకున్నాను. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి గారెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను, ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను, అండ్ జీలకర్ర వేస్తాను, పచ్చిమిర్చి వేస్తాను. మనకు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే గోధుమ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ప్లఫీగా రావాలంటే వంట సోడా వేసుకుంటే ఇంకా ప్లఫీగా వస్తాయన్నమాట. మొత్తం అన్నీ కూడా వేసేసాను. జీలకర్ర కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం గారెలు వేసుకునే ముందు మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకుంటే బ్యాటర్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ముందే వేసేసి కలిపేసుకుంటే బ్యాటర్ లూజ్ అయిపోతుంది, గారె పర్ఫెక్ట్గా రాదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే నేను గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ గారెలు అంటే చాలా ఇష్టం. ఇందులో కాంబినేషన్ పల్లీ చట్నీ చేసుకుంటే ఇంకా సూపర్ సూపర్ అండి. హోటల్ స్టైల్లో గారె ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనం ఇందులో అన్నీ యాడ్ చేస్తున్నాం కదా, పచ్చిమిర్చి యాడ్ చేశాను, ఆనియన్స్ అన్నీ యాడ్ చేశాను. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కోసం నేను గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. బ్యాటర్ మొత్తం ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ముందే నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను స్టవ్ మీద పెట్టి. ఆయిల్ పెట్టిన తర్వాత నేను బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. మనం కొంచెం వాటర్లో డిప్ చేసి హ్యాండ్ చేసుకుంటే మనకి ఈజీగా అంటుకుపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట గారెలు అనేది. చూసారు కదా, ప్లాస్టిక్ కవర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వస్తాయి అన్నమాట, ప్లఫీగా వస్తాయి. ఎందుకంటే మనం వంట సోడా కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా చక్కగా వస్తాయి. చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ అనేది తను రెడీ అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను. కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే చేశాను అనమాట. అది నేను షూట్ చేయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి అన్నీ షూట్ చేయలేదు, లైట్ లైట్గా షూట్ చేశాను అనమాట. సో గారెలు అయితే క్రిస్పీగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకుంటే గారె కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఇది అయిన తర్వాత తను రెడీ అయిన తర్వాత ఇద్దరం కలిసి కొన్ని సెల్ఫీస్ అనేది తీసుకున్నాం అనమాట. నేను ఒక పిక్ యాడ్ చేశాను. సో ఇప్పుడైతే birthday celabration చూద్దాం. మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది అనమాట. బర్త్డే విషెస్ కూడా చెప్పాను రెడీ అయిన తర్వాత. సో తనకి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశాను, తనకి తెలీదు. చాలామంది ఫ్రెండ్స్ని కూడా పిలుచుకుంది. సో ఈవినింగ్ 6కి అనేది ప్లాన్ చేసుకున్నాం కేక్ కటింగ్ అనేది. ఇప్పుడు సెలబ్రేషన్ అనేది చూపిస్తాను. చూసారు కదా, కేక్ అనేది అన్నీ రెడీ చేస్తాను, చాక్లెట్స్ స్వీట్స్ అన్నీ కూడా. ఇప్పుడైతే సెలబ్రేషన్ చూద్దాము పదండి.
మళ్ళీ
After cake cutting అనేది అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా చాలా డ్యాన్స్ చేశారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో టైం అనేది తెలియలేదు, చాలా ఎంజాయ్ చేసాము. ఆ క్లిప్పింగ్స్ అనేవి నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇక్కడ యాజ్ యూజువల్గానే నేను చికెన్ అండ్ బిర్యానీ చేస్తా అనుకున్నాను, కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను, కానీ వద్దని చెప్పేసి బిర్యానీ చేయమన్నారు. ఇక్కడ చికెన్ అనేది ప్రిపేర్ చేశాను. ప్రాపర్గా షూట్ చేయలేదన్నమాట, ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, సో అందుకని ప్రాపర్గా షూట్ చేయలేదు. ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎయిర్ బయటికి రాకుండా నేను బరువు అనేది పెట్టాను అనమాట. బిర్యానీ ఎంత టేస్ట్ వచ్చిందంటే నేను కంగారుగా చేయడానికి టేస్ట్ బాగా రావడానికి చాలా బాగా వచ్చింది. సో చాలా టేస్టీ అనిపించింది అనమాట. ఇదండి మా సెలబ్రేషన్స్. చూసారు కదా, ఓపిక్గా చూసినందుకు thank you so much. And video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ కామెంట్స్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటి వరకు ఓపిక్గా చూసినందుకు once again thank you very much.
బిర్యానీ అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చేసింది. సో మా లంచ్ అనేది చికెన్ బిర్యానీ రెండింటితో సరిపెట్టేసాము. సో celebration అయితే ఇదండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను.